Good morning అండి. మా పాప జూనియర్ కేజీలో చదువుతుంది. స్టార్టింగ్ నర్సరీలో లేదు, ఇక్కడ జూనియర్ కేజీలో స్టార్ట్ అయింది. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు చాలా యాక్టివ్ గా ఉంటది. అన్నిటిలోని హోంవర్క్ కన్నా యాక్టివిటీ బుక్స్ అన్ని ఎక్కువగా ఉంటాయి. స్కూల్ కన్నా యాక్టివిటీస్ వాళ్ళకి ఎక్కువగా చెప్పడం వల్ల ఏంటంటే వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుంటుంది. వాళ్ళ ఇంకా స్కూల్లోని కూడా టీచర్స్ చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతారు. మనకి ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళు వెంటనే తీసుకుంటారు. ఇంకా ఆయమ్మలు కూడా చాలా యాక్టివ్ గా ఉంటారు. ప్రిన్సిపల్ మేడం అయితే చాలా, ఇంకా చాలా ఫ్రెండ్లీ. ఇంకా ప్రిన్సిపల్ మేడం గురించి చెప్పాలంటే, ఇలాంటి ఎక్స్పో కండక్ట్ చేయడం కూడా పిల్లలకి ఇంత చిన్న ఏజ్ లో ఏం తెలుస్తుంది అని అనుకుంటాం, కానీ వాళ్ళందరూ చాలా యాక్టివ్ గా ఉన్నారు. చూసారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ లో చేసుకొచ్చారు. అందరిది ఒకేలాగా లేదు. పిల్లలందరూ ఒక్కరిది చూసి ఒక మా ఫ్రెండ్ ఇది చేశారు, మా ఫ్రెండ్ అది చేశారు, అది ఈ ఏజ్ లో వాళ్ళకి బ్రెయిన్ లో వెళ్ళింది. ఇంకా వే ఆఫ్ టాకింగ్ కూడా చాలా నీట్ గా పర్ఫెక్ట్ గా మాట్లాడతారు. ఇంకా స్కూల్లో ఫోనిక్స్ కూడా నేర్పిస్తారు. ఈ ఏజ్ లో ఫోనిక్స్ అంటే నాకు తెలిసి ఏ స్కూల్లోని లేదు. చాలా హ్యాపీగా ఉందండి స్కూల్లో. చాలా thank you everyone.
పాప పేరు జోసెఫ్ రిషి, పాప జాయ్సిని. కిడ్జీ స్కూల్లో పాప ప్లే గ్రూప్ లో ఉంది, బాబు ఎల్కేజీ చదువుతున్నాడు. అయితే ఇద్దరు పిల్లలు చాలా యాక్టివ్ గా బాగా ఇంప్రూవ్ అయ్యారు. పాప అయితే మాటలే రావు, ఇప్పుడైతే తను A to Z చెప్పేస్తుంది. యాపిల్ నుంచి జీబ్రా వరకు చెప్తుంది. చిన్న పాప, 3 ఇయర్స్ కానీ చాలా డెవలప్ చేశారు. అంటే ఇంత చిన్న పిల్లల బ్రెయిన్ లోని టీచర్స్ చెప్పే విధానం అనేది కిడ్జీ స్కూల్లో చాలా బాగుంది. బాబు కూడా చాలా యాక్టివ్ గా ఉన్నాడు. ఇంతకు ముందు అయితే స్కూల్ జాయిన్ అవ్వక ముందు చాలా డల్ గా ఉండేవాడు. ఇప్పుడైతే తనకి తానే అన్నిట్లోని ఇంటి దగ్గర కూడా తానే చెప్పి స్కూల్లో ఏం చెప్తున్నారో అన్ని చెప్తూ ఉంటాడు. ఇద్దరు పిల్లలు స్కూల్లో చెప్పినవన్నీ ఇద్దరు చేస్తూ ఉంటారు. పిల్లలే వాళ్ళకి వాళ్ళే నేర్చుకుని ఇంప్రూవ్ అవ్వడం అదనేది స్కూల్లో టీచర్స్ మెయిన్ ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి నేర్పిస్తున్నారు. ఈ కిడ్జీ స్కూల్ చాలా బాగుంటుంది. ఆయమ్మలు కూడా చాలా కేర్ గా చూస్తారు. ఫుడ్ విషయంలో కూడా ఇంటి దగ్గర అయితే తినేవారు కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు తినడం చాలా బాగా, అంటే వాళ్ళకి వాళ్ళే తినడం, వాళ్ళు వాళ్ళకే నేర్చుకుంటున్నారు ప్రతిదీ. చాలా బాగుంది కిడ్జీ స్కూల్, చాలా బాగుంది.
మా సన్ నేమ్ వచ్చి చెర్విక్ దిశ. తను ఇక్కడ నర్సరీ ప్లే గ్రూప్ లో చదువుతున్నాడు. సో చాలా బాగుంటది స్కూల్, ఎక్సలెంట్ గా ఉంటది. ఇంకా వాళ్ళు చేసే యాక్టివిటీస్ కానీ, టీచర్స్ గైడెన్స్, వాళ్ళు టేక్ కేర్ అంతా చాలా బాగుంటది. ఇంకా ఆయా వాళ్ళు కూడా చాలా టేక్ కేర్ గా చూసుకుంటారు పిల్లల్ని. ఎక్సలెంట్ గా ఉందండి. బాబు కూడా చాలా ఇంప్రూవ్ అయ్యాడు. చాలా బాగుంది. It is very nice.
First of all, thank you Kidzee School. మా పాప ఇక్కడ చదువుతున్నందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మా ఫస్ట్ బేబీలో ఇలాంటి స్కూల్ నాకు కనపడలేదు. సో సెకండ్ బేబీ విషయంలో మాత్రం నాకు మంచి ఆపర్చునిటీ. టుడే ఉన్న సొసైటీలో థియరీ పార్ట్ తప్ప ప్రాక్టికల్ గా లేదు. బట్ ఇక్కడ నేను చూశాను, ఎవ్రీడే ఎవ్రీడే ఏదో ఒకటి వాళ్ళకి ప్రాజెక్ట్స్ ఇస్తూనే ఉన్నారు. దాని వల్ల వాళ్ళకి క్రియేటివిటీ చాలా పెరుగుతుంది. దీని గురించి వన్ డే మొత్తం స్కూల్లో, ఇంట్లో ఈ ప్రాజెక్ట్ గురించి తను థింక్ చేసిన విధానం ఏదైతే ఉండిందో, గాడ్జెట్స్ జోలికి వెళ్ళరు. ఇంకా దాన్ని క్రియేటివిటీగా వాళ్ళు ఆలోచించే ప్రాసెస్ లో వాళ్ళ మెంటల్ హెల్త్ కూడా చాలా హెల్ప్ అవుతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ బ్రాంచ్ ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అవుతే ఎంతో మంది పిల్లలకి స్టార్టింగ్ బేస్మెంట్ అన్నమాట. జీరో నుంచి, అంటే నర్సరీ నుంచి ఫిఫ్త్ వరకు కూడా బేస్మెంట్. ఆ బేస్మెంట్ స్ట్రాంగ్ గా ఉంటేనే లైఫ్ వాళ్ళకి చాలా ఇష్టం అవుతుంది ఎడ్యుకేషన్ అనేది. ఆ బేస్మెంట్ కరెక్ట్ గా లేకపోవడం వల్ల వాళ్ళు ఎడ్యుకేషన్ అంటే భయపడుతున్నారు. బట్ కానీ మంచి స్టెప్ ఇది. ఇలా వీళ్ళకి ప్రాక్టికల్ గా ఇక్కడ అందరూ చేసినటువంటిది నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. మా ఫ్యామిలీ మొత్తం కూడా అందరూ వచ్చి చూసారనమాట. సో మేమైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. Thank you Kidzee school. Neelima గారికి కూడా చాలా thank you. So మాకు ఈ మంచి స్కూల్లో ఇక్కడ గాజువాకలో పెట్టినందుకు నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. Thank you.
Good morning to Kidzee. స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత బాబులో చాలా చేంజెస్ వచ్చాయి. అండ్ ఎస్పెషల్లీ మేనేజ్మెంట్, బాబులో కమ్యూనికేషన్ అంతా చాలా బాగుంది ఇప్పుడు. స్టార్టింగ్ కంటే డే బై డే చాలా ఇది. అండ్ కేరింగ్ కూడా బాగా తీసుకుంటారు బాబుకి. స్కూల్ జాయిన్ చేయడానికి ముందు నాకు కూడా అంత ఐడియా లేదు ఎలా ఉంటుంది ఏంటి అనేది. జాయిన్ చేసిన తర్వాత I feel very happy that especially his communications and all, and caring కూడా చాలా బాగుంటుంది స్కూల్లో. And management and staff, they are very friendly. School కోసం ఫస్ట్ ఇక్కడ మన బీసీ రోడ్ లో ఉండేది. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత స్కూల్ ఎన్విరాన్మెంట్ కూడా చాలా బాగుంది. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఆన్ టైం వస్తుంది, తీసుకెళ్తుంది బాబుని. సో thank you అండి, thank you so much school కోసం.